హాయ్ అండి, ఈరోజు మనము మా ఎన్టీ రాజాపురంలో అంగరంగ వైభవంగా జరిగిన సంక్రాంతి సెలబ్రేషన్స్ చూసేద్దామండి. మేము ఈ సంక్రాంతి సెలబ్రేషన్స్లో చిన్న పిల్లల్లాగా ఎంజాయ్ చేసాం అనమాట. మా హ్యాపీనెస్ అంతా మా ఈ వీడియోలో షేర్ చేస్తాను, చూడండి. చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఎన్టీ రాజపురంలో చూసేద్దాము ఇప్పుడు జరిగిన సంక్రాంతి సెలబ్రేషన్స్. అంటే మనకి చూడండి, సంక్రాంతి అంటేనే తెలుగు వారికి అతి పెద్ద పండుగ ఉంటుంది కదండి. ఇది సూర్యుడు ధనుసు రాశి నుండి మకర రాశిలోనికి ప్రవేశించే మకర సంక్రమణం అంట, పవిత్ర సందర్భం అంట. దీనితో ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుందంటండి. ఇది పంట కోతల పండగ, రైతుల ఆనందాన్ని, సంస్కృతిని ప్రతిబింబించేలాగా ఉంటుంది కదండి ఈ సంక్రాంతి పండుగ అంటేనే. భోగి, మకర సంక్రాంతి, కనుమ అని మూడు రోజుల పాటు వైభవంగా జరుపుకునే ఈ ట్రెడిషనల్ పండుగలు అనమాట అండి. అంటే మనం ట్రెడిషనల్గా అంటే మా చిన్నప్పటి నుంచి ఇవి
మా పూర్వీకుల నుండి మా పెద్దవాళ్ళు, మా పెద్దవాళ్ళ నుండి మేము ఇలాగ ఈ ట్రెడిషనల్ భోగి, సంక్రాంతి, కనుమ పండుగలను వాళ్ళ చేసిన సన్ వాళ్ళు చేసిన విధంగానే మేము కొన్ని కొన్ని ఫాలో అవుతూ ఉంటామన్నమాట అండి. వీళ్ళ వీళ్ళు అరేంజ్మెంట్స్ చేసిన మా ఎన్టీ రాజపురంలో అరేంజ్మెంట్స్ వీళ్ళ ద్వారా మేము చాలా హ్యాపీనెస్ అందరం ఎంజాయ్ చేసామండి. వీళ్ళు అరేంజ్ వీళ్ళు ఏర్పాటు చేసిన అరేంజ్మెంట్స్ ద్వారా పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు చాలా బాగా ఎంజాయ్మెంట్ చేసాము. ఏజ్ నిమిత్తం లేకుండా ఎంజాయ్మెంట్ చేసామన్నమాట. మళ్ళీ ఇలాంటి అవకాశం ఎప్పుడు వస్తుంది చెప్పండి? మళ్ళీ వన్ ఇయర్కు ఒకసారి కదండి వస్తుంది. వచ్చిన అవకాశాన్ని మనము మనం వినియోగించుకోవాలి. ఎక్కడున్నా మనము హ్యాపీనెస్ను ఎంజాయ్ చేయడానికి మనము మనము కూడా సిద్ధపరచుకోవాలన్నమాట. అప్పుడే మనము ఆ మూమెంట్ని ఎంజాయ్ చేయగలుగుతాము. ఆ తర్వాత లంచ్ టైం అయిపోయిన తర్వాత ఇలాగా మా భోజనాలు అనమాట, వేడివేడిగా ప్రతిరోజు ఒక స్వీట్ అనమాట అండి.
ఏంటది?
ఈరోజు స్వీట్ అయితే చక్కెర పొంగల్ అనమాట. నిన్న భోగి ఏమో ప్రసాదం చేశారు, ఎర్రనొక్క ప్రసాదం. ఈరోజు సంక్రాంతి స్పెషల్ స్వీట్ అయితే చక్కెర పొంగలి.
ఓకే.
చక్కెర పొంగలి చాలా బాగుందండి.
బిర్యానీలో చికెన్ లేదా? బిర్యానీలో చికెన్ లేదా?
అందులో జీడిపప్పులు కూడా ఎక్కువ వేశారు.
సరే.
దా
ఇలా ఈరోజు సంక్రాంతి స్పెషల్లో వేడివేడి భోజనాలు హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. ఇంటి దగ్గర ఏం పని లేకుండా వండుకొని వండుకోవటం చాలా పెద్ద పని అయిపోయేది.
ఆ!
పండగలో ఏ పండగ పూట ఏ పని లేకుండా హ్యాపీగా ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తాము.
ఏదో ఐస్ క్రీమ్ తినేస్తున్నారు ఇక్కడ, ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళు.
భోజనాలు తృప్తిగా తిన్నాము. అయితే నాకైతే చాలా చాలా బాగా నచ్చింది ఈ ఇలా అరేంజ్మెంట్ చేయడం, ఈ అరేంజ్మెంట్లో మనము ఇలా ఫాలో అవ్వడం, ప్రతి ఒక్క మూమెంటు దగ్గరుండి చూడడం నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చిందనమాట. చుట్టవాళ్ళు, మా ఎన్టీ రాజపురంలో నుండి వచ్చిన వాళ్ళు అందరూ ఇక్కడ తృప్తిగా భోజనం తిన్నారనమాట. భోజనాలంటే చాలా గొప్పగా ఉంటాయి, గొప్పగా గొప్పగా పరిగణిస్తారు. ఎందుకంటే ఇది మన అత్యంత అవసరమైన ప్రాణకోటికి జీవనాధారమైన భోజ భోజనాలు పెట్టడం అందరికీ హ్యాపీనెస్ ఇస్తుందన్నమాట. అందరికీ తృప్తినిస్తుంది. ఇలా భోజనాలు తింటారు కదా, ఆ హ్యాపీనెస్ ఉంటుందన్నమాట.
ఎందుకు కాదు, ఇది ఎందుకు ఇలా పెడతారు అసలు? అది అడుగుతా. మేకనండి, మేకనే. ఇది ఒక ట్రెడిషనల్ మామూలుగా వస్తుందన్నమాట. అడుగుదామంటే ఎందుకు ఇలా చేస్తారంటే చెప్పట్లేదు వాళ్ళు. అది అడుగుదామంటున్నాను. ఒకసారి ఒకసారి ఈ
ఇప్పుడు మీరు మీరు కొలిసే దేవుడు ఎవరు?
ఆహా, మేము మాకు మాకు వృత్తి అండి ఇది, మేము చెయ్యాలి అలాగా ప్రతి సంవత్సరం అండి. మేము మాదిగోళ్ళం అండి మేము.
ఓహో, వేరే
ఆ, ఇది ట్రెడిషనల్ గా ప్రతి ఇయర్ చేస్తారు కదా మీరు. ఎలాగ మీకు ఆ, వారసత్వంగా ఇలా చేస్తూ ఉంటారా?
పండక్కమ్మ రైతుల దగ్గరికి ప్రతి రైతు దగ్గరికి వెళ్తాం మేము అలాగా.
ఇది రైతుల పండగ.
ఆ, అదమ్మా అది రైతుల పండగ ఇది.
రైతే రాజు, రైతే రాజు.
లేని ఇలా తోటలోకి వచ్చామండి.
ఓకే. ఆహా.
ఇలా తోటలోకి వచ్చామండి, తోటలోకి వచ్చాము. లేకపోతే ఇంటికి రావాలండి మేము అసలు.
ఓకే.
అసలు ఆడవాళ్ళు లేనిదే ఏముంటుంది చెప్పండి. మనము బాలికగా ఉన్నప్పుడు యువతిగా, తల్లిగా, వృద్ధురాలుగా జీవితంలో ప్రతి దశలోనూ మన ఆడవాళ్ళు ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంటాము. ఇలా మేము అందరం కలిసి ఇక్కడ జల్దీ ఫైవ్ ఆడుకున్నామట, అంటే హౌజీ ఆడుకున్నాం అనమాట అండి. అందరమును అందరము ఇలాగ కబుర్లు చెప్పుకుంటూ చాలా హౌజీ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. అక్కడ అందరం కలిసి టిక్కెట్కి డబ్బులు పెట్టి కొనుక్కొని వచ్చిన మనీని మళ్ళీ అందరికీ షేర్ అనమాట. మన అందరికీ తెలిసిందే హౌజీ అంటే, అందరికీ సుపరిచితమే జల్దీ ఫైవ్ హౌజీ అందరూ ఆడుతూ ఉంటారు కదండి. మేము అలాగే అందరము అలా అందరం కలిసి ఆడుకున్నాం అనమాట.
ఏంటి పెట్టేస్తాను. ఇరవై నాలుగు ట్వంటీ ఫోర్. పద్నాలుగు పద్నాలుగు వన్ ఫోర్ ఫోర్టీన్ పద్నాలుగు. ఎయిటీ టూ ఎయిటీ టూ ఎనభై రెండు. థర్టీ సిక్స్ ముప్పై ఆరు ముప్పై ఆరు డెబ్బై మూడు. లడ్డూలు లేవమ్మా, లడ్డూలు లేవు. సెవెంటీ త్రీ డెబ్బై మూడు. సెవెన్ జీరో సెవెంటీ డెబ్బై. ఫైవ్ సిక్స్ ఫిఫ్టీ సిక్స్ యాభై ఆరు యాభై ఆరు యాభై ఏడు యాభై ఏడు సెవెన్ యాభై ఏడు.
అత్తయ్య.
వన్ ఫైవ్ ఫిఫ్టీన్ పదిహేను. వన్ ఫైవ్ ఫిఫ్టీన్ పదిహేను. ఫార్టీ ఫోర్ జీరో ఫార్టీ నలభై. ఫోర్ జీరో ఫార్టీ నలభై. ఫైవ్ నైన్ ఫిఫ్టీ నైన్ యాభై తొమ్మిది. ఫైవ్ నైన్ ఫిఫ్టీ నైన్ యాభై తొమ్మిది. సిక్స్ ఫోర్ సిక్స్టీ ఫోర్ అరవై నాలుగు. సిక్స్ ఫోర్ సిక్స్టీ ఫోర్ అరవై నాలుగు. అవునా, కొట్టేయండి రెండు సార్లు. ఒకే రంగు చీరలు రెండు తీయట్లేదా? ఇది బాగా. జల్దీ ఫైవ్, జల్దీ ఫైవ్ ఉందా? జల్దీ ఫైవా?
ఇలా హౌజీ అయిపోయిన తర్వాత అందరము ఇలాగా చైర్స్ ఆట ఆడుకున్నామండి, మ్యూజికల్ చై చైర్స్తో. ఇలా యాంకరింగ్ అనంతలక్ష్మి గారు అయితే చాలా బాగా యాంకరింగ్ చేశారు. వాళ్ళ ఎనర్జీ, ఆవిడ ఎనర్జీకి అయితే మనం అందరం మెచ్చుకోవాలి. మమ్మల్ని అందరికీ చాలా సపోర్టివ్గా, ఎంకరేజ్మెంట్గా చాలా బాగా స్పోర్టివ్గా కూడా ఉన్నారు. ఇలాగా చైర్స్ ఆట కూడా బాగా ఎంజాయ్ చేసాము. నేను కూడా ఒకసారి పడ్డానైతే ఈ చైర్స్ ఆటలో.
ఇలా నలభై ప్లస్లో మేము ట్వంటీ ప్లస్ వెళ్ళిపోయామంట. ఇక్కడ ఇక్కడ చిన్న అంటే మాకన్నా చిన్న వయసులతో కూడా మేము ఆడి చాలా హ్యాపీ మూమెంట్ ఎంజాయ్ చేసాము ఈ చైర్స్ ఆట ద్వారా.
పరిగెట్టాలి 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 పరిగెట్టాలి. ఇవన్నీ ముందుకే వెళ్ళాలి, వెనక్కి రాకూడదు, వెనక్కి రాకూడదు, వెనక్కి రాకూడదు, ముందుకే వెళ్ళాలి. ఒక కుర్చీ తీసేయండి అమ్మా, పట్టుకుని వెళ్ళిపోవాలి. పరిగెట్టాలి
నేను సబ్స్క్రైబ్ చేస్తాను ఉండండి.
పరిగెట్టాలండి, పరిగెట్టాలి.
బయలుదేరుతూ ఉండాలి.
అవుట్ అవుట్. అమ్మా ఉదయ్ గారు, భారతి ఇద్దరు లేచిపోవాలి.
తెమ్మనండి అలా.
నేను విజిల్ వేయలేదు, లేచిపోవాలి. ఇంకా ఇద్దరే ఉన్నారు, ఇద్దరే ఉన్నారు. కిందే కూర్చోసింది.
ఇలా చైర్స్ ఆటలో ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజెస్ వచ్చినాయి అనమాట. అండ్ మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ ఎంటర్ అయిపోయామండి ఈవినింగ్. ఇలా డ్యాన్స్ ప్రోగ్రామ్ ద్వారా డీజే సౌండ్ ఇంకా చెవులు అయితే గల్లు మనిపోయేవి మాకైతే. ఈ మూమెంట్ని కూడా మేము ఎంజాయ్ చేసాము. యాక్చువల్గా అందరూ మన వాళ్ళే ఉంటారు కాబట్టి మనకి రావడానికి అంటే కొంచెం అభ్యంతరకరంగా అనిపిస్తుంది మనకి. ఇలా మన వాళ్ళు కాబట్టి మేము చాలా మాకు బాగా అలవాటు కాబట్టి మాకు రావడానికి అంటే మొహమాటం లేకుండా వీళ్ళు ఇచ్చిన సపోర్ట్ ద్వారా మమ్మల్ని వాళ్ళు చేసిన ఎంకరేజ్మెంట్స్ ద్వారా మేము అందరము ఇలాగ ఈ ప్రోగ్రాంలో కూడా మేము ఎంజాయ్మెంట్ చేసాము. నిజంగా సూపర్ అనమాట. చాలా చాలా బాగున్నాయండి అన్ని ప్రోగ్రామ్స్ అయితే. చాలా ఈ సంక్రాంతి స్పెషల్ ఒక మెమరీ కింద ఉండిపోతుంది అనమాట మాకైతే, ఒక స్వీట్ మెమరీ కింద. ఈ ఈ two thousand twenty six Bhogi Sankranti చాలా బాగా ఎంజాయ్ చేసాము. నెక్స్ట్ మనం రేపు కనుమ సెలబ్రేషన్స్ కూడా నేను షూట్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.